ప్రసాదం స్కీమ్ ద్వారా దేవస్థానాలను అభివృద్ధి చేసే నేపథ్యంలో టూరిజం అధికారులు మరియు అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి బిక్కవోలు శ్రీ లక్ష్మీ గణపతి దేవస్థానం, శ్రీ గోలింగేశ్వర సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానాలను, పెదపూడి మండలం గొల్లల మామిడాడలో శ్రీ సూర్యనారాయణ స్వామి దేవస్థానం, శ్రీ కోదండ రామాలయం దేవస్థానాలను సందర్శించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ, పార్లమెంట్ సభ్యురాలు పురంధేశ్వరిని కలిసి కేంద్ర సాంస్కృతిక మరియు టెంపుల్ టూరిజం శాఖ మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ని కలిసి ఈ ఆలయాలను అభివృద్ధి చేయాలని కోరడం, అందుకు వారు ప్రతిపాదనలు తయారు చేయమని రాష్ట్ర టూరిజం శాఖను ఆదేశించడం జరిగిందన్నారు. దీని నిమిత్తం టూరిజం శాఖ నుండి అధికారులు ఇక్కడకు రావడం, ప్రతిపాదనలు తయారు చేయడం కోసం ఈ ప్రాంతాలను సందర్శించడం జరిగిందన్నారు. ఇక్కడ రెండు మూడు ప్రతిపాదనలు చెప్పడం జరిగిందని, వాటిని వారు పరిశీలించి ఆమోదయోగ్యమైన ప్రతిపాదనను తయారు చేసిన తర్వాత దానిని రాష్ట్ర పర్యాటక శాఖ నుండి కేంద్ర పర్యాటక శాఖకు పంపించి ఆమోదం పొంది నిధులు మంజూరు చేయించడం జరుగుతుందన్నారు. ఈ ప్రాంతం యొక్క రూపురేఖలు మారడమే కాకుండా ఈ నాలుగు ఆలయాల చారిత్రక ప్రాముఖ్యతను ప్రపంచానికి తెలియజేసే అవకాశం దక్కుతుందని ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి తెలియజేశారు.
కేంద్ర పర్యాటక మరియు సాంస్కృతిక శాఖ ద్వారా అనపర్తి నియోజకవర్గంలో ఉన్న అత్యంత ప్రాముఖ్యత కలిగిన బిక్కవోలులో లక్ష్మీ గణపతి గోలింగేశ్వర స్వామి, అదేవిధంగా గొల్లల మామిడాడలో కోదండరామాలయం, సూర్యనారాయణమూర్తి ఆలయాల్ని ఒక టెంపుల్ సర్క్యూట్గా అభివృద్ధి చేయాలి. ఇక్కడ మౌలిక వసతులు కల్పించడం ద్వారా పెద్ద ఎత్తున ఈ క్షేత్రాలకి ఈ క్షేత్రాలకు విశిష్టత బయట ప్రపంచానికి తెలియజెప్పడంతో పాటు ఇక్కడికి వచ్చే పర్యాటకులకి పెద్ద ఎత్తున సౌకర్యాలు కల్పించాలనే ఉద్దేశంతో గౌరవ పార్లమెంటు సభ్యురాలు శ్రీమతి పురంధరేశ్వరి గారితో కలిసి నేను కేంద్ర మంత్రి శ్రీ గజేంద్ర సింగ్ షెకావత్ గారికి ఒక వినతిపత్రం ఇవ్వడం, వారి ఆదేశాలను అనుసరించి ఇవాళ రాష్ట్ర పర్యాటక శాఖ నుంచి ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్, ఈ గ్రామానికే చెందిన ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ శ్రీ విజయభాస్కర్ రెడ్డి గారు ఒక డిపిఆర్ తయారు చేయడం కోసం రావడం జరిగింది. వీరి నాలుగు క్షేత్రాలని కలుపుతూ ఒక టెంపుల్ సర్క్యూట్ కోసం ఒక నివేదిక తయారు చేసి రాష్ట్ర పర్యాటక శాఖ ద్వారా కేంద్ర ప్రభుత్వానికి పంపించడం, ఆ తదుపరి కేంద్ర ప్రభుత్వం నుంచి దీన్ని మంజూరు చేసుకోగలిగినట్టయితే తప్పనిసరిగా ఈ ఆలయాల్ని అభివృద్ధి చేసుకోవడంతో పాటు ఈ ఆలయాల యొక్క విశిష్టత బయట ప్రపంచానికి తెలియజెప్పడంతో పాటు పెద్ద ఎత్తున పర్యాటకులను ఇక్కడికి ఆకర్షించే విధంగా ప్రణాళిక రూపొందించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా గ్రామస్తులందరినీ, చుట్టుపక్కల ప్రాంతంలో ఉన్న భక్తుల్ని అందరినీ కోరేది ఏంటంటే ఏ ఏ సౌకర్యాలు ఇక్కడ కల్పిస్తే అందరికీ సౌకర్యంగా ఉంటుంది అనే దానిపైన మీ అందరి అమూల్యమైన సలహాలు, సూచనలు ఈ బృందానికి అందించి పెద్ద ఎత్తున ఇది క్షేత్రాలని టెంపుల్ టూరిజం ద్వారా అభివృద్ధి చేసే విధంగా మీ అందరూ కూడా దీనిలో భాగస్వాములు కావాలని అందరినీ కోరుకుంటా ఉన్నా.
వార్తలను ముఖ్యాంశాలు మరోసారి. Kakinada city press club logo ఆవిష్కరించిన జిల్లా కలెక్టర్ షాన్ మోహన్. జర్నలిస్టులకు ప్రెస్ క్లబ్ అందిస్తున్న సేవలు అభినందనీయమని, తన వంతు సహకారం కూడా అందిస్తానని వెల్లడి.
ప్రసాదం స్కీమ్ ద్వారా దేవస్థానాల అభివృద్ధికి చర్యలు. అనపర్తి నియోజకవర్గంలో టూరిజం శాఖ అధికారులతో కలిసి పలు దేవస్థానాలను సందర్శించిన ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి. నర్సింగ్ హోంలు, మెడికల్ ల్యాబొరేటరీలలో ధరల పట్టిక వివరాలు బోర్డులు తప్పక ఏర్పాటు చేయాలి. నిబంధనలు పాటించకుంటే కఠిన చర్యలు తీసుకుంటామన్న డిఎంఎన్హెచ్ఓ డాక్టర్ జె నరసింహనాయక్. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.